Hi viewers, welcome to MarketMaddy. ఈరోజు NIFTY, BANKNIFTY ఎలా పర్ఫామ్ అయిందని ఒకసారి చెక్ చేసుకుందాం. ఈరోజు NIFTY డౌన్ బై ఆల్మోస్ట్ 460 పాయింట్లు, BANKNIFTY -2000 points. Actually నేను SUNDAY నుంచి మీకు చెప్తూ వస్తున్నాను. మీరు నా SUNDAY వీడియో కానీ చూస్తుంటే మీ అందరికీ అర్థమవుతుంది, రివర్సల్ డేంజరస్ లెవెల్ దగ్గర ఉన్నాయి market and reversal is possible అని చెప్పి నేను నా వీడియో మొత్తం SUNDAY అదే ఉంటుంది. ఆల్రెడీ రిలయన్స్ 2778 టచ్ అయింది, ప్లస్ అన్నీ టచ్ అయినాయి. ఒక్క నిన్న వీడియోలో కూడా చెప్పాను, అన్నీ 52 వీక్స్ హై టచ్ అయిపోయి లెవెల్స్ టచ్ అయిపోయినాయి. ఓన్లీ ఒక HDFC bank and Kotak bank ఈ రెండు టచ్ అవ్వాలి. అందుకని మార్నింగ్ ఒక డౌన్ ఓపెన్ అయినా సరే మీరు కొద్దిసేపు ఒక ఫ్యూ మినిట్స్ వెయిట్ చేసి తర్వాత డెసిషన్ తీసుకోండి అని చెప్పి చెప్పాను మీకు నిన్న కూడా వీడియోలో. మొన్న SUNDAY నుంచి SUNDAY వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, అసలు ఎలా ఉంటుంది, అది ఏ లెవెల్ నుంచి ఏ లెవెల్లోకి వెళ్తుంది అని చెప్పి మీకు చాలా క్లియర్గా నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను SUNDAY రోజు. How the reversal will take place, what is the level అని చెప్పని. యాక్చువల్లీ నేను మీకు చెప్పిన లెవెల్లో SUNDAY లెవెల్ వచ్చేది మీకు 22,150 is the maximum level to touch. అది నిన్న మనకి 22,124 టచ్ అయింది. అక్కడి నుంచి వచ్చేది డౌన్, అక్కడి నుంచి డౌన్ అవ్వడం మొదలుపెట్టింది. డౌన్ అవ్వడం మొదలుపెట్టి 22,032 దగ్గర నిన్న క్లోజ్ అయింది. అండ్ ఈరోజు మార్నింగ్ ఓపెనింగే నేరుగా కిందకు వచ్చేది డౌన్లో ఆల్మోస్ట్ -460 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. దానికన్నా ముందు ఎక్కడికి వచ్చింది? 21,774 TCR దగ్గరకు వచ్చింది. TCR break అయిన తర్వాత చూడండి ఎంత అగ్రెసివ్ ఫాలో. TCR break అయిన తర్వాత విత్ ఇన్ నో టైం 200 పాయింట్లు పడిపోయింది NIFTY. TCR బ్రేక్ అయిన తర్వాత NIFTY 200 పాయింట్లు పడింది. BANKNIFTY అయితే TCR break అయిన తర్వాత ఆల్మోస్ట్ 600 పాయింట్లు పడింది BANKNIFTY. అది ఓపెనింగే డౌన్లో ఓపెన్ అయింది BANKNIFTY. తర్వాత దాని తర్వాత TCR ఎప్పుడైతే బ్రేక్ అయిందో TCR is 47,560. అక్కడి నుంచి almost why not 500 points, it is more than 1,000 and 1,200 points, 1,500 points పడిపోయింది ఇది TCR break అయిన తర్వాత. 47416 is BANKNIFTY TCR. ఓపెనింగే దానికన్నా కింద ఓపెన్ అయింది. అక్కడి నుంచి ఎక్కడ క్లోజ్ అయింది చూడండి, లో 2 వచ్చేది 46739, అది కూడా బ్రేక్ అయిపోయింది. ఇప్పుడు లో 3 దగ్గర దాటి ఎక్కడుందో మనం ఇప్పుడు అప్డేట్ చేసుకోవాల్సి వస్తుంది. దాన్ని అసలు ఏ లెవెల్ దగ్గర ఉందనేది చూసుకోవాల్సి వస్తుంది. లో 3 వెళ్ళిపోయింది, ఆల్మోస్ట్లో 4 దగ్గర ఉంది ఇప్పుడు. ఏది మన ఇది BANKNIFTY ఆల్మోస్ట్లో 4 దగ్గర ఎక్కడో షెటిల్ అవుతున్నది. సో అది ఎక్కడ మూవ్ అవుతుంది, ఎలా మూవ్ అవుతుంది అనేది, ఇంత స్విఫ్ట్ ఫాల్ ఎందుకు జరుగుతుంది అనే దానికి మెయిన్ రీజన్ ఏంటంటే HDFC bank.
నేను నిన్న మీకు వీడియోలో క్లియర్గా చెప్పాను, రిజల్ట్స్ బాగున్నాయంటారు కొంతమంది, బాగాలేదంటారు. మీరు జనరల్ వ్యూస్ చూడండి, అందరూ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళందరూ రిజల్ట్స్ ఆఫ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది బాగా పర్ఫామ్ అయిపోయింది, అది సూపర్గా ఉంది, అది ఇది అంటారు. సూపర్గా ఉంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 8% అలా పడిపోద్ది. సి అనాలిసిస్కి there is no base, అంతా గ్రౌండ్ ప్రిపేర్ చేసినట్టు ఉంటుంది అక్కడ వాళ్ళు చేసే ఆపరేటర్స్ చేసే దీంట్లో అంతా గ్రౌండ్ ప్రిపేర్ అయినట్టు ఉంటుంది. సో మన అందుకని ట్రెండ్ అనాలిసిస్ ఎందుకంటే ట్రెండ్ will follow events. మన ట్రెండ్స్ లెవెల్స్ని ఈవెంట్స్ ఫాలో అవుతుంటాయి. ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు సండే రోజు చెప్తూ వస్తున్నాను, మీకు ఆల్రెడీ ఒక క్రిటికల్ లెవెల్ దగ్గరకు వచ్చినాయి, డేంజరస్ లెవెల్ దగ్గర ఉన్నాయి, అలర్ట్ లెవెల్స్ దగ్గర ఉన్నాయని పెట్టాను. నిన్న నాకు కాన్షియస్ పర్మిట్ చేయక నిన్న తమ్నైల్ మార్చి డేంజరస్ లెవెల్స్ అని పెట్టాను. ఆ డేంజరస్ లెవెల్ దగ్గర ఉన్నాయని పెట్టినప్పుడు ఆ డేంజరస్ లెవెల్ దగ్గర ఉన్నప్పుడు ఏం జరుగుతుంది, ఒకవేళ హెచ్డిఎఫ్సి బ్యాంక్ లాంటి స్టాక్ ఉన్నా అది ఇలా 8% కింద పడిపోయింది, మొత్తం అన్నింటినీ దాంతోపాటు తీసుకుపోయింది కిందకి. ఇన్ అడిషన్ టు that మీకు ఐసిఐసిఐ బ్యాంక్ ఒకటి, ఈ రెండు బ్యాంక్స్ చాలు మొత్తం టోటల్ 2000 దీన్ని కవర్ చేసేదానికి. దాంతోపాటు NIFTYని ఈరోజు NIFTY ఇంకా ఎక్కువ పడాల్సిందే, కానీ NIFTY ఎందుకు ఎక్కువ పడలేదంటే Infosys, Infy, TCS and Reliance కూడా అంత ఎక్కువ పడలేదు. ఇన్ఫీ, టీసీఎస్, రిలయన్స్ ఈ మూడు ఆల్మోస్ట్ I mean NIFTYని షీల్డ్ అంటే తగ్గించే ఫాల్. ఎందుకంటే ఇది 200 పాయింట్లు పడిందంటే మన NIFTY ఎంతైనా ఎంత తక్కువ వేసుకున్నా సరే 600 పాయింట్ 700 పాయింట్ మినిమం పడి ఉంటుంది. ఏది NIFTY ఇవి కూడా కానీ కింద కానీ ఉంటే. కానీ పడకుండా ఆపెట్టున్నాయి because of ఈ బ్యాంక్స్, ఎస్పెషల్లీ ఈ 3-4 బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో అవి, plus almost all the stocks, most of the stocks అవి చాలా దారుణంగా పడిపోయినాయి యాక్చువల్లీ ఈరోజు. చాలా అంటే fall was so heavy that మనం అసలు it is not clear fall లాగా లేదు, చాలా డ్రాస్టిక్ ఫాల్, సడన్ ఫాల్ ఉంది. ఇంత ఫాల్లో కూడా పెరిగిన స్టాక్స్ ఏమైనా ఉన్నాయంటే ఓన్లీ టెక్ స్టాక్స్ పెరిగి ఉన్నాయి. మెటల్ స్టాక్స్ అవి 3%, HDFC bank 8%, Axis bank 3%, VDL 3% అలా వరుసగా కంటిన్యూస్గా ఆల్మోస్ట్ ఆల్ the stocks పడుతూనే వస్తూ ఉన్నాయి కంటిన్యూస్గా ఈరోజంతా. ఇది జనరల్గా జరిగింది. సో దీనికి ఏదైనా పెద్ద బ్రహ్మాండమైన న్యూస్ ఉందా లేదైనా ఏదైనా జరిగిందా అంటే పెద్ద అబ్నార్మల్ న్యూసెస్ ఏమీ లేవు. కానీ ఈరోజు మార్నింగ్ ఒకటి చెప్తాను, ట్రెండ్ అనాలిసిస్ అండ్ ట్రెండ్ లెవెల్స్లో ఏమవుతుందంటే ఒక్క మన మార్కెట్స్ మీదే మీకు అంత అబ్నార్మల్గా ఉండి వేరే వాళ్ళది లేకుండా అలా ఉండదు. ఓవరాల్ మన ఇక్కడ మన దానికి ఏదైతే అన్వయించుకుంటున్నామో, ఏదైతే చెప్పుకుంటూ వస్తున్నామో అది it is equally be applicable to almost all the stock exchanges. ఈరోజు మార్నింగ్ మనం 4% మనం ఎక్కువ పడ్డాం, ఎందుకంటే మనం కంటిన్యూస్ పెరుగుతూ వస్తున్నాం కాబట్టి. అదే మిగతా ఏషియన్ మార్కెట్స్ అయితే అవి కూడా 1.5-2% వరకు పడింది, 1.5% పైన పడింది అది. అలానే నిన్న రాత్రి డౌ అది కూడా 230 పాయింట్ 240 పాయింట్ డౌన్లోనే ఉన్నది. ఒక స్టేజ్లో అది 350 పాయింట్స్ డౌన్ ఉండింది. దానివల్ల మన గిఫ్ట్ NIFTY డౌన్లోనే ఉన్నింది. సో ఓవరాల్గా జనరల్గా ట్రెండ్స్ అన్నీ they are heading to down trend. So రేపు మనకు ఎలా ఉండబోతుంది, మనది రేపు నిజంగా ఇదే డౌన్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందా లేదంటే మనం ఎలా ట్రేడ్ చేయాలి అన్నది అందరి మైండ్లో ఉన్నది. ఎందుకంటే ఇంత అబ్నార్మల్ ఫాల్, ఇంత షాక్ తగిలిన తర్వాత సడన్లీ చాలామంది దీంట్లో if I'm correct అంటే 90% చాలామంది అడ్డంగా దొరికిపోయి ఉంటారు. ఎస్పెషలీ ఈ ఆప్షన్ ట్రేడర్స్, ఓవర్ హోప్తో ట్రేడ్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ బాగా ఇబ్బంది పడి ఉంటారు. కానీ ఎవరైతే మన వీడియో SUNDAY వీడియో చూసి ఇదేదో రివర్సల్ డేంజరస్ లెవెల్స్ దగ్గర ఉంది కదా అని జస్ట్ క్యాజువల్గా పుట్ ఆప్షన్ తీసుకున్న ఒక 1000 10,000 రూపాయలు 20 రూపాయలు పుట్ ఆప్షన్ క్యారీ ఫార్వర్డ్ చేసిన వాళ్ళకి పండగ ఈరోజు లిటరల్లీ. నిన్న మొన్న క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నా నిన్న కొంచెం డౌన్ ఉండింది, ఈరోజు అయితే పూర్తిగా డౌన్ కాబట్టి they must made lot of money normally. ఇది కాకుండా మన ఇంటర్డే టూల్ ఏదైతే ఉందో దాంట్లో చూసే వాళ్ళకి ఇంటర్డే కాబట్టి మంది ఈరోజు మార్నింగ్ నుంచి అవి పుట్ ఆప్షన్సే బై చేస్తూ ఉన్నాయి కంటిన్యూస్గా. అందుకని దాంట్లో మనం చెప్పేది ఏముండదు, అది కంటిన్యూస్గా వాళ్ళకి ఆప్షన్ బయర్స్ అందరికీ ఈరోజు ప్రాఫిట్. షార్ట్ స్ట్రాంగ్ షార్ట్ స్ట్రాడిల్ చేసిన వాళ్ళకైతే వాళ్ళకి చాప్టర్ ఈరోజు భారీగా నష్టపోయి ఉంటారు వాళ్ళు. కట్ ఆఫ్ ప్రైస్ చేసిన వాళ్ళు వాళ్ళు హ్యాపీగా ఉంటారు, కానీ కట్ ఆఫ్ ప్రైస్ తెలియని వాళ్ళు అయితే వాళ్ళు చాలా చాలా నష్టపోయి ఉంటారు వాళ్ళు. ఇది అబౌట్ జనరల్గా ఈరోజు జరిగిన పర్ఫార్మెన్స్. సో రేపు మనకి ఎలా ఉంటుంది అన్నదానికి మెయిన్ ఇష్యూ ఏంటంటే, ఇప్పుడు NIFTY ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి నేను మీకు ఆ NIFTY ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఏ లెవెల్ దగ్గర నుంచి మనకి NIFTY బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, BANKNIFTY ఏ లెవెల్ దగ్గర నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనేది నేను I try to explain. పడుతుంది మార్కెట్, మార్కెట్ కంటిన్యూస్గా పెరుగుతూనే వస్తుంది కంటిన్యూస్గా. ఎప్పుడు ఎలక్షన్ దగ్గర నుంచి డిసెంబర్ 3వ తారీఖు అదే ఎగ్జిట్ పోల్స్ వచ్చినప్పటి నుంచి నెక్స్ట్ మండే నుంచి అంటే డిసెంబర్ 5th కంటిన్యూస్గా పెరుగుతూనే వస్తూ ఉన్నది మార్కెట్. పడ్డా ఒక 400-500 పాయింట్లు పడితే no need to be panic, no need to panic. మళ్ళీ రేపు ఎల్లుండి కానీ ఈసారి కానీ మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి 21,685 లెవెల్ కానీ మీకు కానీ క్రాస్ కానీ కాకపోతే we are in danger. 21,685 కానీ క్రాస్ అయితే మళ్ళీ ఇంకొకసారి పైకి వెళ్ళే ఛాన్స్ కొంచెం ఎక్కువ, 21,900 అలా వెళ్ళేదానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అక్కడి నుంచి రివర్స్ అవుతుందా లేదని మళ్ళీ చూసుకోవాల్సి వస్తుంది. ఇది మనం జనరల్గా చెక్ చేసుకోవాల్సింది. ఇది డీటెయిల్గా NIFTYలో మనం చెక్ చేసుకుందాం. నేను ఆల్మోస్ట్ ఒక 1 మంత్ నుంచి మీకు చెప్తూ వస్తున్నాను, మార్కెట్ మీరు అనుకున్నంత సింపుల్గా ఉండదు. Coming days are going to be very very volatile and very very dangerous. Subscribe to our live buy sell signals because అదొకటే మిమ్మల్ని సేవ్ చేస్తాయి. అబ్నార్మల్ అండ్ డేంజరస్ ఫర్ దీంట్లోకి మీకు ఉండకుండా మీకు క్లియర్ గైడెన్స్ ఇస్తూ మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది అని నేను చెప్తూ వస్తున్నాను. సో ఇప్పుడు కూడా చెప్తున్నాను, please subscribe to MarketMaddy live buy sell signals. Especially Nifty, BANKNIFTY trade చేసేవాళ్ళు మీరు కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు మామూలుగా ఒక 200 పాయింట్ డౌన్ అవ్వగానే ఇంక పెరిగిపోతుంది అనుకుని బై చేసేస్తారు కాల్. కానీ అక్కడ మన దాంట్లో పుట్టు బై చేయమని వస్తున్నది. మార్నింగ్ అది అంత దారుణమైన డౌన్ ఓపెన్ అయినప్పుడు ఫస్ట్ కాల్ బై చేయమని వచ్చింది మన దాంట్లో, తర్వాత పుట్ బై చేయమని వచ్చింది. సో అందుకోసం my only request is please renew your subscription and don't land into unwanted imaginary ట్రేడింగ్లో కాకుండా టెక్నికల్గా ఇన్ the మనీలో ఉన్న మన లైవ్ బై సెల్ సిగ్నల్స్ చూసి ట్రేడ్ చేసుకుంటే మీ your capital will be protected. Even మీరు షార్ట్ స్ట్రాడిల్ షార్ట్ స్ట్రాంగిల్ చేసినా that also will be protected only based on signals. మీకు కట్ ఆఫ్ ప్రైస్ తెలుస్తుంది కాబట్టి మీకు అడ్జస్ట్మెంట్స్ ఈ గోల్ ఏమీ లేకుండా ఏదో ఒక ప్రైస్లో కట్ ఆఫ్ అయ్యి క్లోజ్ చేసుకుంటారు. ఇది జనరల్ కాబట్టి ఈరోజు జరిగింది. Now will go to Nifty. ఇప్పుడు ఫస్ట్ మనం NIFTY చెక్ చేసుకుందాం. NIFTY ఈరోజు ఓపెన్ అయింది 21,647 దగ్గర ఓపెన్ అయింది. హై టచ్ అయింది 21,851. ఓపెన్ ఎక్కడ ఓపెన్ అయింది చూసుకోండి, ఆల్మోస్ట్ లో 3 కన్నా కింద ఓపెన్ అయింది. అది మ్యాక్సిమం ఎక్కడి వరకు వచ్చింది? 21,858. మనం ఇచ్చిన లెవెల్ 21,851. అది ఎప్పుడైతే బ్రేక్ అయిందో నేరుగా అక్కడి నుంచి 300 పాయింట్స్ కిందకి వెళ్ళిపోయింది. ఆ 300 పాయింట్స్ కింద ఏంటంటే మన టీసీఆర్ లెవెల్స్ ఉంటాయి. అక్కడ కిందకు వచ్చే లెవెల్స్ వచ్చేది మన టీసీఆర్ లెవెల్స్ ఉంటాయి. మీరు SUNDAY వీడియో కానీ నాది కానీ చూస్తే మీకు దాంట్లో క్లియర్గా మీకు తెలుస్తూ ఉంటుంది. కానీ ఈరోజు ఇంకా ఫర్దర్గా పడాల్సింది ఎందుకు ఆగిందంటే ఈరోజు రిలయన్స్ ఓన్లీ -26 పాయింట్స్ డౌన్ ఉండింది. తర్వాత ఇన్ఫీ +9 పాయింట్స్ అప్ ఉన్నింది. తర్వాత టీసీఎస్ వచ్చి 23 పాయింట్స్ అప్ ఉన్నింది. ఈ మూడు ప్రొటెక్ట్ చేసాయి. బట్ బ్యాంకింగ్ సైడ్ ఏదైతే ఇండెక్స్ వెయిటేజ్ ఉందో ఆ బ్యాంక్స్ బాగా దెబ్బతీసాయి. అందుకని ఆల్మోస్ట్ 460 పాయింట్లు బాగా డౌన్ అయింది. ఇది ఏది మన NIFTY. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే రేపు ఎలా ఉండబోతుంది, అసలు రేపు ఏం టెస్ట్ చేసుకోవాలి అని మనం కానీ చూసుకుంటే మీరు ఫస్ట్ వాచ్ చేయాల్సింది 21,685. ఈ లెవెల్ మీ అందరికి గుర్తుండే ఉంటుంది, ఎందుకంటే నేను దగ్గర దగ్గర నెల రోజుల నుంచి చెప్తూ వస్తున్నా ఈ లెవెల్ 21,685 is the level. అది కానీ ఓపెన్ కానీ అక్కడికి వెళ్తుందా లేదా అనేది చూసుకోవాలి. ఓపెన్ ఎక్కడ ఓపెన్ అవుతుంది మీరు చెక్ చేసుకోవాలి. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ కానీ క్రాస్ అయితే 21,685కి వెళ్తుంది. ఓపెన్ కానీ బ్రేక్ అయితే మీకు వచ్చే లెవెల్ వచ్చేది 21,435 is the level, అక్కడికి వస్తుంది.
ఈ రెండింటి మధ్యలో రేపు కానీ తిరిగిందంటే మీకు ఓపెన్ అబవ్ కానంటే పైకి వెళ్తుంది. 21,685 కానీ క్రాస్ అయితే మళ్ళీ పైకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ బ్రేక్ అయ్యి 21,435కి వెళ్ళి అక్కడి నుంచి కూడా కానీ బ్రేక్ కానీ అయిందంటే, అక్కడి నుంచి కూడా కానీ బ్రేక్ కానీ అయిందంటే ఇంకా డౌన్ ట్రెండ్ కన్ఫర్మ్డ్, అంటే ఇంకా కిందకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. కానీ రేపు ఈరోజు బాగా పడింది కాబట్టి రేపు ఒక మోస్తరు మినిమం బౌన్స్ ఉంటుందా లేదా అనేది మనం ఓపెన్ అయిన వెంటనే అంటే బాగా నిన్న ఈరోజు కొంచెం పడింది కాబట్టి కొంచెం ఓవర్ సోల్డ్ అయిన ఇది ఉంటుందేమో, మోస్ట్ ప్రాబబ్లీ బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్స్ ఉంటుందేమో. అది ఒకసారి మార్నింగ్ ఒక డౌన్ ఓపెన్ అయినా సరే don't immediately go for a sell, కొంచెం వెయిట్ చేస్తే మీకు పైకి వచ్చిన తర్వాత మీకు అవకాశం వస్తుంది. లేదా వెంటనే బై సిగ్నల్ కానీ మన లైవ్ దాంట్లో కానీ వస్తే మీరు దాన్ని బైస్ కిందకి కూడా మీరు ట్రై చేసుకోవచ్చు. సో రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుంది అనేది చూసుకోండి. ఓపెన్ అయిన తర్వాత open cross or break check చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది అబౌట్ NIFTY. సో మీరు స్టాక్స్ టు వాచ్ మన రిలయన్స్ ఆల్రెడీ చెప్పా కదా, మీరు అది ఎగ్జాక్ట్ టీసీఆర్ దగ్గర ఉంది, మూడు అప్ ట్రెండ్లోనే ఉన్నాయి. ఈ మూడు కానీ రేపు కానీ అప్ ఓపెన్ అయ్యి ఓపెన్ అవ్వగానే ఉంటే ఇంకా NIFTY పడడం కొంచెం కష్టం అవుతుంది. అందుకని ఎక్కడ ఓపెన్ అవుతుంది అనేది మీరు చెక్ చేసుకోండి. రిలయన్స్ కానీ 2722 కన్నా కింద కానీ ఓపెన్ అయితే అది డౌన్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. లేదు 2722 కన్నా పైన కానీ వెళ్తే మళ్ళీ 2778కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది, అది చెక్ చేసుకోండి. అలానే మీకు ఇన్ఫీ ఇది ఆల్రెడీ చాలా దూరం నుంచి టీసీఆర్ దగ్గర చాలా దూరంలో ఉంది. ఇది వెళ్ళాల్సింది 1746కి వెళ్ళాలి. అది వెళ్తుందా లేదా అన్నది రేపు మార్నింగ్ మీరు డెసిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది, దాన్ని చూసుకొని. తర్వాత టీసీఎస్ ఒకటి, ఇది 3946కి వెళ్ళాలి. రేపు మార్నింగ్ 3848 డౌన్ సైడ్ దీనికి లెవెల్, అప్ సైడ్ వచ్చి 3946. ఈ 3848 కానీ టీసీఎస్ కానీ బ్రేక్ అయిందంటే అది కింద డౌన్ ట్రెండ్కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇన్ఫీ ఒకటి 1562 దాని టీసీఆర్, అది అంత దూరం వెళ్తుందా లేదా అనేది చెక్ చేసుకోండి. సో ఈ మూడు స్టాక్స్ ఎక్కడ ఓపెన్ అవుతాయి, ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ పైన ఉన్నాయా ఓపెన్ కన్నా కింద ఉన్నాయా, మార్కెట్ స్టార్ట్ అయిన తర్వాత అది చెక్ చేసుకోండి. తర్వాత దాన్ని బేస్ చేసుకొని మీరు మార్కెట్ డైరెక్షన్ కన్క్లూజన్ రండి. ఇప్పుడు BANKNIFTY చెక్ చేసుకుందాం. BANKNIFTY ఓపెన్ అయింది 46,573 దగ్గర ఓపెన్ అయింది, బాగా డౌన్ ఓపెన్ అయింది. అక్కడి నుంచి 47,212 దగ్గరకు వచ్చింది. తర్వాత లో టచ్ అయింది 45,979 టచ్ అయింది. అది 48,125 నిన్న క్లోజ్ కదా, ఇది 46,064 దగ్గర క్లోజ్ అయింది ఈరోజు, -2,000. కానీ ఓపెన్ అయింది ఎక్కడ ఓపెన్ అయిందంటే లో 3 కన్నా కింద ఓపెన్ అయింది. And 47,000 almost most of the ఈ లో 3 కిందకే జరిగింది. అంటే బాగా టీసీఆర్ కన్నా చాలా కింద లెవెల్స్కి వెళ్ళిపోయింది. 47,400 is TCR, డైరెక్ట్గా టీసీఆర్ కన్నా కిందే ఓపెన్ అయిపోయింది. అది టీసీఆర్ కన్నా కిందే ఓపెన్ అయిపోయింది. కిందే ఓపెన్ అయ్యి అక్కడి నుంచి మోస్ట్ ఆఫ్ the time కిందనే మెయింటైన్ చేస్తూ డౌన్ ట్రెండ్కి వెళ్తూ వస్తున్నది అది. సో ఇప్పుడు మనం రేపు చెక్ చేసుకోవాల్సింది ఏం చెక్ చేసుకోవాలని చెప్పంటే అది 46,064 దగ్గర అది ఉంది కాబట్టి రేపు మార్నింగ్ మీరు చెక్ చేసుకోవాల్సిన మెయిన్ లెవెల్ ఏంటంటే 46,739.
46,739 ఇది క్రాస్ అవుతుందా లేదా చెక్ చేసుకోవాలి మనం. 46,739 క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా అని చెక్ చేసుకోవాలి. ఒకవేళ కానీ అది కానీ క్రాస్ కాకుండా ఉంటే, ఒకవేళ డౌన్ కానీ ఓపెన్ అయ్యి కానీ డౌన్ లెవెల్ దగ్గర కానీ ఉంటే అది వెళ్ళేది 46,000 45,461 is the level. అది మీరు వాచ్ చేసుకోవాలి. లేదు అప్ సైడ్ చూసుకుంటే 46,379 అది క్లోజ్ అయింది. ఎక్కడ క్లోజ్ అయింది మనకి ఈరోజు? 46,064 కదా. 46,379 కానీ క్రాస్ అయిందంటే, 46,46379 కానీ క్రాస్ అయిందంటే మళ్ళీ పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, అది చెక్ చేసుకోండి. అంటే 47,259 వరకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, అది చెక్ చేసుకోండి. అలాగే ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ కానీ బ్రేక్ అయిందంటే 46,379 కూడా కానీ బ్రేక్ అయిందంటే 45,600 400కి వెళ్ళే 461 45,400కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మీరు చెక్ చేసుకోవాల్సింది లెవెల్స్. బ్యాంక్ మార్నింగ్ టైం నేను I will trade, I been posting morning. ఈరోజు కూడా పోస్ట్ చేశాను నేను టెలిగ్రామ్ ఛానల్లో, కొంచెం జాగ్రత్తగా ఉండండి లెవెల్స్ ఇవ్వని చెప్పని ఆల్రెడీ పోస్ట్ చేశాను. సో మీరు రేపు మార్నింగ్ వాచ్ చేయాల్సిన లెవెల్స్ ఈ మెయిన్ లెవెల్స్, ఇది లెవెల్స్ మీరు వాచ్ చేయాల్సింది. 46,369 is the level, అది మీరు వాచ్ చేయాల్సింది. 46,379 is the level మీరు వాచ్ చేయాల్సింది. దాని పైన ఉందా దాని కింద ఉందా వాచ్ చేసుకోండి. దాని పైన ఓపెన్ కానీ దాని పైన కానీ ఓపెన్ అయితే పైకి 46,700 47,259 అలా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అట్లా కాదు దానికన్నా కిందగా నుండి అది కానీ క్రాస్ కాలేకపోతుంటే అది నేరుగా 45,461కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది, చెక్ చేసుకోండి. ఇది అబౌట్ జనరల్గా BANKNIFTY సంబంధించింది. మీరు స్టాక్స్ ఏదైతే స్టాక్స్ అయితే మీరు వాచ్ చేస్తున్నారో స్టాక్స్ మెయిన్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది భయంకరంగా పడిపోయింది, ఎవరు ఎక్స్పెక్ట్ చేయనంత లెవెల్లో పడింది కాబట్టి రేపు మినిమం అంటే అది బౌన్సింగ్ లెవెల్ దగ్గరకు వచ్చింది. ఇంకా హార్డ్లీ 1516 దాని లెవెల్ 1518. ఈ 1518 టచ్ అయ్యిందో అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని అది బ్రేక్ అవుతుందో లేదో చెక్ చేసుకోండి. మీరు హెచ్డిఎఫ్సి బ్యాంక్ చెక్ చేసుకోవాల్సిన లెవెల్ 1518, అది కానీ బ్రేక్ అయితే కిందకి వెళ్తుంది. అది కానీ క్రాస్ అయితే మాత్రం దానిపైన కానీ ఉంటే మాత్రం మళ్ళీ పైకి వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది, చెక్ చేసుకోండి. ఇది అబౌట్ దీనికి సంబంధించింది. సో ఇది ఐసిఐసిఐ బ్యాంక్ వచ్చేది, అది కూడా బౌన్సింగ్ లెవెల్ దగ్గరే ఉంది, 977 దాని లెవెల్. అది క్రాస్ అవుతుందో లేదో చెక్ చేసుకోండి. 981 దగ్గర క్లోజ్ అయింది. 977 పైన కానీ ఉంటే మళ్ళీ 993 995 TCR దగ్గరకు వచ్చే అవకాశం ఉంది. అది కూడా క్రాస్ అయితే పైకి వస్తుంది. ఒకవేళ లేదు 977 దానికన్నా కానీ కిందగా వెళ్తే మీకు దాని నెక్స్ట్ లెవెల్ వచ్చే 939 is the level for ICICI bank. ఇలా మీకు కోటక్ బ్యాంక్ ఇక్కడ పక్కన ఇచ్చాను చూసారా, లెవెల్స్ అలానే ఉంటాయి. ఆ లెవెల్స్ని బేస్ చేసుకొని అవి ఎక్కడ ఓపెన్ అవుతున్నది అనేది చెక్ చేసుకోండి. రేపు మార్నింగ్ ఈ లెవెల్స్ పైన ఓపెన్ అవుతున్నదా కింద ఓపెన్ అవుతున్నదా చెక్ చేసుకోండి. అవుట్ ఆఫ్ ఆల్ the 5 స్టాక్స్లో ఒకటే ఒక స్టాక్ మీకు అప్ ట్రెండ్లో ఉంది. అదంటే SBI 624 above ఉంది. రేపు కానీ 624 కానీ బ్రేక్ అయిందంటే ఇది కూడా డౌన్ ట్రెండ్కి పోయినట్టు. అందుకని 624 పైన కానీ ఉంటే మాత్రం ఒకవేళ మార్కెట్ రికవర్ అవుతుంటే ఫస్ట్ రికవర్ అయ్యేది SBI recover అవుతుంది. ఇది అబౌట్ జనరల్గా BANKNIFTY సంబంధించింది. ఇప్పుడు మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఇక్కడ ఏదైతే చూస్తున్నారో మీరు ఆప్షన్ బయర్ అయితే మీరు డైరెక్ట్గా ఈ సిగ్నల్స్ కింద మీకు ఆప్షన్ సిగ్నల్స్ వస్తుంటే ఆ సిగ్నల్స్ చూసి మీరు ట్రేడ్ చేసుకోండి. పైన already spot future for BANKNIFTY and NIFTY రెండు ఉంటాయి. వాటిని ఒకవేళ మీకు సిగ్నల్ రాలేదనుకోండి, అక్కడ పైన కానీ మీకు కానీ సెల్ సిగ్నల్ కానీ కనిపిస్తూ ఉంటే మీరు దాన్ని చూసి ట్రేడ్ చేసుకుంటారన్నా మీరు ఫ్యూచర్స్ ట్రేడ్ చేసుకోవచ్చు, దాన్ని చూసి ట్రేడ్ చేసుకోవచ్చు. ఒకవేళ అది బై ఉంటే బై చేసుకోండి, సెల్ అంటే సెల్ చేసుకోండి. పైన ఉన్న రెండు spot future of Nifty and BANKNIFTY రెండు పక్క పక్కన ఉంటాయి. కింద ఉన్న ఒక కాల్ ఆప్షన్ ఒక పుట్ ఆప్షన్ ఇచ్చి ఉంటాము. ఇది ఫర్ బయర్స్కి, సెల్లర్స్కి కూడా ఓన్లీ సెల్లింగ్ సైడ్ ఉండే వాళ్ళకి కూడా ఇచ్చున్నాము విత్ స్టాప్ లాస్. అది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. రేపు మార్నింగ్ ఎలా ఉంటుంది అనేది సిగ్నల్స్ వచ్చేదాన్ని బట్టి చెక్ చేసుకోవచ్చు. తర్వాత షార్ట్ స్ట్రాడిల్ షార్ట్ స్ట్రాంగిల్ ఈరోజు we could not run it, ఎందుకంటే సమ్ అప్డేషన్ డిఫెక్ట్ ప్రాబ్లమ్ ఉండి we could not do it. అందుకని దాన్ని ఇది స్క్రీన్ షాట్ పోస్ట్ చేయలేదు నేను ఇక్కడ. సో this is about జనరల్గా మా వీడియోకి సంబంధించింది, రేపు మార్కెట్ సంబంధించింది. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. This is the only solution for most of the option buying ప్రాబ్లమ్స్కి మా టూలో కూడా solution. Subscribe to us. Thank you.